Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు మనము జొన్న రవ్వతోని అన్నము వండుకొని దానిలోకి గోంగూర పచ్చిశనగపప్పుతోని కూర చేసుకుందాము. ఈ జొన్న రవ్వ అన్నంలోకి ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వీటిని ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా కూర చేసుకుందాము. ఒక గ్లాసుడు పచ్చిశనగపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నానిన శనగపప్పుని స్టవ్ మీద ఉంచి కుక్కర్లోనే ఉడికించుకోవాలి. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము అన్నం కూడా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా జొన్న రవ్వని ఒక గ్లాసుడు నైటే శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. ఈ జొన్న రవ్వను ఉదయం వండుకోవాలంటే నైట్ నానబెట్టుకోవాలి, నైట్ వండుకోవాలంటే ఉదయం నానబెట్టుకోవాలి. అప్పటికి అప్పుడు అంటే ఉడకదు, అందుకనే ముందుగానే నానబెట్టుకోవాలి. ఒక నైట్ మొత్తం నానాక ఆ వాటర్ని మొత్తం వార్చేసి గిన్నెలోకి రవ్వని తీసుకొని ఒక గ్లాసుడికి 3 గ్లాసులు వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. లేకుంటే ఉండలు కడుతుంది, రవ్వ కదా, అందుకనే ఉండలు కడుతుంది. పప్పు 3 విజిల్స్ వచ్చాయి. ప్రెషర్ పోయాక విజిల్ తీసి మూత తీసి చూద్దాము. పప్పు ఇలా ఉడికితే సరిపోతుంది. వేడిగా ఉన్నప్పుడే కొంచెం మెదుపుకుందాము. వక్క చెక్కగా అంటారు కదా, అలా ఉంటే సరిపోతుంది. మరీ మెత్తగా అవనవసరం లేదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో పచ్చిమిర్చి కారం వేసుకుందాము. కావాలంటే ఎండు కారం కూడా వేసుకోవచ్చు. ఈ పప్పు పచ్చిమిర్చి కారంతోనే టేస్ట్ ఉంటుంది. పచ్చిమిర్చి ముక్కల్ని ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. దీంతో పాటే మీడియం సైజు 2 ఉల్లిపాయలను ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా వేసుకొని గోంగూరను కూడా ఇలా శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్నాను. ఇది కూడా వేసుకుందాము. దీన్ని పులుపుకు తగినంత వేసుకోవాలి. దీనిలో ఇంకా మరే పులుపు వేయటం లేదు, గోంగూరనే వేస్తున్నాను. పులుపుకు సరిపోను గోంగూర వేసుకోవాలి. దీనిలో కాస్త పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోగా అన్నముని ఒకసారి చూద్దాము. ఇలా ఉడుకుతుంది కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పప్పుని ఒకసారి చూద్దాము. ఇది కూడా ఉడికింది. ఆకుకూర కదా, త్వరగానే ఉడికింది. ఇప్పుడు ఈ పప్పుని ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇప్పుడు ఈ పోపు పెట్టుకుందాము. పోపు పెట్టుకోవటానికి స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని తగిన విధంగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, కరివేపాకును వేసుకొని పోపు వేగాక ముందుగా ఉడికించుకున్న గోంగూరని పచ్చిశనగపప్పుని ఈ పోపులో వేసుకొని కలుపుకోవాలి. పోపులో వేశాక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకుంటే సరిపోతుంది. పచ్చిశనగపప్పు గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నంకెళ్ళి చూద్దాము. అన్నము ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. ఇలా ఉడుకుతుంది కదా, అలా ఉడుకు ఆగిపోయే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. స్టవ్ని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత ఉంచి ఉడికించుకోవాలి. మరలా ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికాక ఇప్పుడు వేడి వేడి జొన్న రవ్వ అన్నము, ముందుగా చేసుకున్నాము కదా గోంగూర పచ్చిశనగపప్పు కూర, దాంతోనే వడ్డించుకుందాము. ఈ అన్నము వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా జ్యూసీగా ఉంటుంది. చల్లారితే మాత్రం గట్టిగా అవుతుంది. చల్లగా అయిన అన్నము పెరుగులోకి మాత్రం చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నములో ఈ కూరని వడ్డించుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.